జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Bharath Broadcastings. నేను మీ భరత్. సో ఈరోజు ఒక చిన్న చిన్న కాదు, యాక్చువల్గా పెద్ద టాపిక్ ఏది చెప్పాలంటే ఇంట్రెస్టింగ్ టాపిక్. సో ఇప్పటికే మీకు తమ్నైల్ చూసిన తర్వాత ఒక ఐడియా అనేది వచ్చి ఉంటుంది ఈ వీడియో దేని గురించి అని. సో మనము యాక్చువల్గా హిందువులందరూ కూడా ఆలోచించాల్సిన ఒక విషయం ఇది. ఎందుకనంటే అసలు ఇన్ హిందువుల ఐక్యత అనేది సాధ్యమేనా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ విషయం గురించి? చాలామంది మనం సాధారణంగా మాట్లాడుతుంటాం, ఈ జనాలు మారరు జనాలు మారరు అని అంటుంటారు. సో అదేవిధంగా ఇది కూడా అంతేనా? ఒక హిందువులందరూ ఒక్కటవ్వడం, ఐక్యత సాధించడం, ఇతర మతాల మతాల్లో ఉన్నటువంటి ఐక్యత మన హిందూ మతంలో లేదు అన్నది వాస్తవం. ఆ విషయం మనందరికీ తెలిసిందే, ఎవరు దాన్ని కాదని చెప్పలేరు. కాకపోతే ఇతర మతస్థులు వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యత మన హిందువుల్లో ఎందుకు లేదు అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచిస్తే మీకు కొన్ని కొన్ని సమాధానాలు అయితే దొరుకుతాయి. నేను ఈ విషయం గురించి చాలా డీప్గా ఆలోచించిన తర్వాత అసలు హిందువులు ఐక్యం కాకపోవడానికి కారణం ఏంటి అన్న ఒక ఆలోచన నాకు వచ్చింది. సో దాని గురించి ఆలోచిస్తే కొన్ని కారణాలు అయితే నాకు తెలిసాయి. ఆ కారణాల గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, హిందువుల ఐక్యతలో ఐక్యతకు భంగం కలిగించేటువంటి విషయాలు ఏంటి అంటే, అందులో మొదటి విషయం ఇది మన సమాజంలో పేరుకుపోయిన ఒక చెత్త లాంటిది. మన హిందూ సమాజంలో పేరుకుపోయిన ఒక చెత్త లాంటిది. ఇది చాలా అతి పెద్ద కారణం, మన హిందువుల ఐక్యతకు భంగం కలిగించే వాటిలో అతి పెద్ద కారణం ఇది. అదేంటంటే కులాలు. మన హిందుత్వంలో కులాలు అనేది హిందువులు ఏకం కాకుండా ఉండడానికి ఒక కీలకమైన అంశం. ఎందుకనంటే ఇప్పుడు సాధారణంగా ఇక్కడ ఏ కులం పేరు తీయడం వద్దు మనము, కాకపోతే మనం ఆలోచించినట్టయితే అగ్రకులం అని అగ్రకులం అని చెప్పుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే తక్కువ కులం అనే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, అందరూ పూజించేది దేవుణ్ణి. మన హిందూ దేవుళ్ళు శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, రాముడు కావచ్చు, ఇలా మనకి ఉన్న దేవుళ్ళలో అమ్మవారు కావచ్చు, మన అందరం కూడా మనందరం కూడా పూజించేది ఈ దేవు ఈ దేవుళ్ళనే, హిందూ దేవుళ్ళని. కానీ ఈ కులాలు అనేది మన హిందువులను ఏకం కాకుండా చేస్తుంది. ఇది అతి పెద్ద అంశం, అతి దారుణమైన అంశం కూడా. సో మనం చాలాసార్లు ఆలోచిస్తుంటాం, ఆల్రెడీ ఫైవ్ జీ వచ్చేసింది, త్వరలోనే సిక్స్ జీ లాంచ్ చేయబోతున్నారు, రాకెట్లు వేసుకొని చంద్రుడి మీద దాకా వెళ్ళారు, ఇంకా వేరే గ్రహాలు కూడా వెళ్ళబోతున్నారు.
గొప్ప గొప్ప ఆవిష్కరణలు జరుగుతున్నాయి. ఇంత జరిగినా కూడా ఇంకా ఈ కులాల దగ్గర ఎందుకు ఆగిపోయాం మనం? దీని వెనుక కూడా కొంతమంది రాజకీయ నాయకుల శక్తి ఉంది. ఎందుకంటే హిందువులందరూ ఏకమైతే ఈ భారతదేశం అభివృద్ధిని కానివ్వండి, లేకపోతే భారతదేశం యొక్క గొప్పతనం కానివ్వండి, ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో ఒప్పుకోవాలి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని. కాకపోతే కొంతమంది రాజకీయ నాయకులకి, కొంత కొన్ని పార్టీల వారికి ఇది నచ్చదు. హిందువులు ఏకం కాకుండా చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. డీప్గా మీరు రాజకీయాలు రాజకీయ నాయకులు చేస్తున్న ప్రసంగాల గురించి ఆలోచించినట్లయితే మీకు ఆ విషయం తప్పకుండా అర్థమవుతుంది. సో హిందువులందరూ కూడా ఏకం కాకుండా ఉండడానికి అతి పెద్ద కారణం, మొట్టమొదటి కారణం కూడా ఈ కులాలు. ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, చదువుకున్న వాళ్ళలాగా చూడండి. ఏదో మన సర్టిఫికేట్లో పేరు ఉంటుంది, నో ప్రాబ్లం. కానీ దానికోసం అని చెప్పి ఇప్పటికి కూడా నేను విన్నాను, కొంతమందిని తక్కువ కులం అనే పేరుతో దేవస్థానాల్లోకి ఇప్పటికీ రానివ్వట్లేదు కొన్ని గ్రామాల్లో, ఇప్పటికీ విన్నాను నేను. ఇటువంటి దారుణమైన అంశాల వలన హిందువులు మొత్తం ఏకం కాకపోతున్నారు, కాలేకపోతున్నారు. అసలు హిందువుల నుండి వేరే మతాల్లోకి అంటే కొంతమంది కన్వర్ట్ అవుతున్నారు కదా, దానికి కూడా ఒక కారణం ఈ కులాలనే చెప్పాలి. సో మనం ఎక్కడ చూసినా కుల సంఘాలు చూస్తుంటాం. నాకు కూడా చాలా ఇన్విటేషన్లు వచ్చాయి కుల సంఘంలో జాయిన్ అవ్వమని. కానీ ఎప్పుడైతే మనం ఎవరైనా మిమ్మల్ని మీరేమిట్లు అని అడుగుతున్నారు మామూలుగా, మీరేమిటోళ్ళు అని, మీరేమిట్లు అన్నప్పుడు నేను హిందువుని అని ఎప్పుడైతే మనం గర్వంగా చెప్పగలమో అప్పటి వరకు మన హిందువుల ఐక్యత అనేది సాధ్యం కానే కాదు. నిజంగానే సాధ్యం కాదు. మీరేమిటోళ్ళు అని అడిగినప్పుడు నేను హిందువుని అని చెప్పండి. మిగిలిన మతం వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళలో ఎక్కడ కులాల ప్రస్తావన తీసుకురారే. మరి మన హిందూయిజంలో మాత్రం ఎందుకు ఈ విధంగా, మనందరం ఎందుకు ఆ విధంగా ఆలోచించలేకపోతున్నాం? మనందరూ ఏ కులం వాళ్ళైనా పూజించేది అదే దేవుళ్ళనైనప్పుడు హిందువులు అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం? మన బండ్ల మీద పెద్దగా కులం పేరు చెప్పట్లేదు, ఇస్ అని వేసుకుంటా అంటారు. వాళ్ళ కులం పేరు రాసి ఇస్ అని వేస్తారు, అనే ఫలానా ఎస్ అని. ఏంటది? హిందూస్ అని వేయించుకోకూడదా? జై శ్రీరామ్ అని వేయించుకోకూడదా? ఒకవేళ జై శ్రీరామ్ అని వేయించుకున్నా మళ్ళీ వెనకాల మాత్రం తోకలాగా ఎస్ అని వేసుకో అంటారు.
సో ఈ కులాలు అనేది మన హిందువుల ఐక్యతకు భంగం కలిగించే వాటిలో మొట్టమొదటి అంశం. తర్వాత రెండో విషయానికి వస్తే ప్రాంతీయ విభేదాలు. ఇప్పుడు సాధారణంగా ప్రాంతీయ విభేదాలు అంటే ఇక్కడ మీకు ఒక వేరే మతం వాళ్ళ గురించి ఒక చెప్తాను, ఆ మతం పేరు చెప్పను, వేరే మతం వాళ్ళ గురించి చెప్తాను. ఏంటంటే వేరే దేశాల నుండి పారిపోయి వచ్చి మన దేశంలో దాంకున్న వాళ్ళకు కూడా కేవలం మతం పేరుతో ఇల్లీగల్గా మన దేశంలో ఆ ఇతర మతాల వాళ్ళు ఆశ్రయం కల్పిస్తున్నారు. వాళ్ళు ఎవరనేది మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా ఆ మతం పేరు చెప్పనక్కర్లేదు. కానీ మన హిందూయిజంలో ఈ ఐక్యత ఎందుకు లేదు? పక్క రాష్ట్రాన్ని చూస్తే మనకు కాదు, పక్కింటోని చూస్తేనే కాదు. అసలు అసలు మన భారతదేశంలో north south India, north India అని రెండు ప్రాంతాలు చేశారు. నార్త్ ఇండియా సౌత్ ఇండియా ఏంటండి? ఉన్నదే ఒక ఇండియా, ఒకే India. North part of the India, south part of the India, అలా చెప్పొచ్చు కదా. North India south India. North India వాళ్ళకేమో సౌత్ ఇండియా వాళ్ళని చూస్తే కాదు, సౌత్ ఇండియా వాళ్ళని చూస్తే నార్త్ ఇండియా వాళ్ళకి కాదు. ఇదే వింటూ ఉంటాం రెగ్యులర్గా. హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు అంటాం, మనల్ని ఏమో సౌత్ వాళ్ళు సౌత్ వాళ్ళు అంటుంటాం. మనమంతా ఒక దేశానికి చెందిన వాళ్ళమే కదా. భారతదేశాలు ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. మరి అటువంటిప్పుడు నార్త్ భారతదేశం సౌత్ భారతదేశం ఏంటిది? భారతదేశంలో దక్షిణ భాగం, భారతదేశంలో ఉత్తర భాగం, అంతే కదా, సింపుల్. ఏదో కొద్దిగా నార్త్లో ఉన్న ప్రాంతాలు కొద్దిగా అభివృద్ధి ఎక్కువ చెందొచ్చు, రాజధాని అక్కడ ఉంది, అక్కడ కొద్దిగా అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు. అంత మాత్రాన్ని మనం దే దేశాన్ని డివైడ్ చేయాలన్నా? కొంతమంది రాజకీయాలు ఇక్కడ కూడా చిచ్చు పెడతారు. ఆ విషయం మీకు తెలియదే కాదు. మీరు సాధారణంగా నేను చెప్పే అంశాలన్నీ కూడా మీరు చూస్తుంటారు, కాకపోతే పెద్దగా వాటి గురించి గమనించిండరు, ఆలోచించిండరు. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, నేను ఈ వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు దయచేసి ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎందుకు సాధ్యం కాదు అని. సో ఇంకా రాష్ట్రాల కథ అయితే చెప్పనక్కర్లేదు. ఒక్కో రాష్ట్రాన్ని ఒక్కో కుటుంబం పంచుకుంటుంది, ఒక్కో కుటుంబం ఒక్కో రాష్ట్రాన్ని. సో వాళ్ళ కుటుంబము ప్రగతిలో ఉండాలి, వాళ్ళ కుటుంబం బాగా అభివృద్ధి చెందాలి రాజకీయంగా అంటే ఏం చేయాలి? ప్రాంతీయ విభేదాలు సృష్టించాలి. ఒక రాష్ట్రం వారికి ఇంకో రాష్ట్రం వారిని చూస్తే కాకుండా పక్క రాష్ట్రం వాడి శత్రువులాగా. ఇప్పుడు ఏదో మనము మన పక్కన ఉన్న పాకిస్తాన్తో, చైనాతో, బంగ్లాదేశ్తో యుద్ధం చేస్తే ఓకే, మనలో మనం కొట్టుకుంటే ఎలా? మీరు ఒకసారి ఆలోచించండి. అసలు పక్క రాష్ట్రం వాళ్ళు మనం మనం ఒకటైనప్పుడు మళ్ళీ ఈ విభేదాలు ఎందుకు? ఓకే, టాపిక్ డైవర్ట్ చేయడం వద్దు. ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది అంటే సెకండ్ థింగ్ ప్రాంతీయ విభేదాలు. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అంటే